నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసల జోరు కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో నెల్లూరు రూరల్ మండలం సౌత్ మోపూరు గ్రామం నుండి స్వచ్ఛందంగా రెండు వందల మంది ఆ గ్రామస్తులు వైసీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సాదరంగా ఆహ్వానించారు.
ఈరోజు సౌత్ మోపూర్ నుంచి పెద్ద ఎత్తున మన మల్లయ్య గారు, సతీష్ గారు, కిరణ్ గారు నాయకత్వంలో, గౌతమ్ గారు, వీరి నాయకత్వంలో యువకులు అందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి మాకు మద్దతు తెలిపినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ గ్రామంలో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములను చేసి ఆ గ్రామ అభివృద్ధికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడే కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు అడిగాడు మల్లయ్య గారు. తప్పకుండా ఎన్నికలైన వెంటనే ఆ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో కూడా నేను ఆ గ్రామానికి చాలా పనులు చేశాను. మొన్న ఈ మధ్య కూడా అడిగిన అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా పెద్ద ఎత్తున గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరూ చూపించిన ఆదరాభిమానాలకి మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. పేరు పేరున మిమ్మల్ని అందరినీ పార్టీలోకి ఆహ్వానిస్తూ మీ అందరికీ తోడుగా అండనీడగా మేమందరం కూడా కలిసి ఉంటాం. మేమందరం మీకు అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మనమందరం కూడా వైఎస్ఆర్సీపీలో చేరి ముందుకు వచ్చాము. అయితే కొన్ని ఆటంకాలు లేకుండా ఇంకా కూడా ఒక యాభై మంది రాత్రి ఇంట్లోనే కొనుక్కున్న నాయకులు ఆ అది కూడా ఏమంటే అయినా కూడా మనం నూట యాభై మంది దాకా వచ్చాము. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ మనతో తిరుగుతారు. మనందరం కూడా గ్రౌండ్ వర్క్ చేసి ప్రతి కార్యకర్త వచ్చిన వాళ్ళు ప్రతి ఇంటికి మనం రెండు సార్లు ప్రతి గడప ఎక్కితే తిరిగితే మనకంతా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు ఆ ఇవన్నీ కూడా చెప్పి మనం చేసుకున్నాం. ఈ రోజు ప్రభుత్వ ఊర్లో నాయకులందరూ కొంతమంది ఏంటంటే ఒక యాభై వేలు లక్షల రూపాయలు ఇచ్చి కొంతమంది ఆపుకున్నారు. మొన్నటి దాకా ఏం లేదు వైసీపీ అనే పరిస్థితికి వచ్చింది. మనందరం కూడా ఏమిటంటే కనీసం ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఈ రోజు మాటిస్తున్నాం.